బండి నడవదు.
అది ఇక్కడ ఇప్పుడు కొంచెం అడవిలో వచ్చి ఉంటే మీకు ఇబ్బంది అవుతుందని పోలీస్ తరఫున చెప్పమని చెప్పిండు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
ఎందుకంటే మళ్ళీ మీకు ఏమన్నా నా- నష్టం జరిగినా ఏం జరిగినా పోలీస్ ప్రొటెక్షన్ అనేది మాకు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే.
ఏం కాదు. నష్టం జ- నాకు జరిగిన నష్టాల కంటే పెద్ద నష్టమేం కాదు.
అట్లా
అద్దాలే వలిగి ఉన్నాయి, అన్ని అద్దాలే వలిగిండ్రు, బండినే డ్యామేజ్ చేసింది, ఇంకేం కావాలి?
ఉమ్, ఉమ్.
దానికన్నా నష్టం. మా అంటే ప్రాణం తీసుకుంటారు, తీసుకోండి.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఏంటంటే అక్కడ చెరువు కట్టు ఉంటుందా రామలింగేశ్వర అది బొమ్మని చెప్పిండు మా డిఎస్పీ గారు, ఎస్పీ
ఆ, అంతే. ఇంకా ఏం ఏం మాట్లాడను.
మీ పక్కనే ఉంటుందండి, వెళ్ళండి.
చెప్పిండు, పక్కనే ఉంటుంది, అది పోండి.
బండి నడవదు.
అది ఇక్కడ ఇప్పుడు కొంచెం అడవిలో వచ్చి ఉంటే మీకు ఇబ్బంది అవుతుందని పోలీస్ తరఫున చెప్పమని చెప్పిండు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
ఎందుకంటే మళ్ళీ మీకు ఏమన్నా నా- నష్టం జరిగినా ఏం జరిగినా పోలీస్ ప్రొటెక్షన్ అనేది మాకు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే.
ఏం కాదు. నష్టం జ- నాకు జరిగిన నష్టాల కంటే పెద్ద నష్టమేం కాదు.
అట్లా
అద్దాలే వలిగి ఉన్నాయి, అన్ని అద్దాలే వలిగిండ్రు, బండినే డ్యామేజ్ చేసింది, ఇంకేం కావాలి?
ఉమ్, ఉమ్.
దానికన్నా నష్టం. మా అంటే ప్రాణం తీసుకుంటారు, తీసుకోండి.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఏంటంటే అక్కడ చెరువు కట్టు ఉంటుందా రామలింగేశ్వర అది బొమ్మని చెప్పిండు మా డిఎస్పీ గారు, ఎస్పీ
ఆ, అంతే. ఇంకా ఏం ఏం మాట్లాడను.
మీ పక్కనే ఉంటుందండి, వెళ్ళండి.
చెప్పిండు, పక్కనే ఉంటుంది, అది పోండి.
Yang ini.